ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఆదివారం నాడు వాతావరణ సమాచారం అయితే మనకి విడుదల చేయడం అయితే జరిగిందనమాట. విశాఖ వాతావరణ కేంద్రం ఆంధ్రప్రదేశ్లో మనకి ఆదివారం పూట ఎక్కడెక్కడ వర్షాలు రాబోతున్నాయి, ఎక్కడెక్కడ అయితే కొంతవరకు వాతావరణం చల్లగా ఉండబోతుంది అనేది అయితే మనకి తాజా సమాచారం అయితే ఇచ్చారనమాట. సో ప్రజెంట్ కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగానే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. కొంత సమయం ఎండ కాసినప్పటికీ మరికొంత సమయం వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇదే కంటిన్యూ అనేది మనకు ఆదివారం కూడా ఇదే అయితే కంటిన్యూ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఆదివారం కూడా రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో ఈ విధంగా వాతావరణం మిశ్రమ వాతావరణం అయితే ఉండబోతూ ఉందన్నమాట. అప్పటి వరకు ఎండ కాయడం, అకస్మాత్తుగా చల్లబడి వాతావరణం చల్లబడి వర్షాలు అయితే రావడం, మరికొంత సమయం మళ్ళీ కొంతవరకు ఎండ కాయడం అంటూ ఈ విధంగా అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. కంటిన్యూస్గా వర్షాలు కానీ కంటిన్యూస్గా ఎండ కానీ అయితే ఉండదని, మిశ్రమ వాతావరణం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది ఆదివారానికి సంబంధించి ఈ విధంగా అయితే ఉండబోతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఇలాగ ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.